హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లంతో semiya payasam. చాలామంది బెల్లం వేసినప్పుడు పాలు విరుగుతాయని చెప్తారు. అలా కాకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని, మీకు ఏవి అందుబాటులో ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ pumpkin seeds, watermelon seeds, బాదం, పిస్తా, జీడిపప్పు ఇవి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా మాడిపోతే పాయసం కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. సో అందుకని మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత వేరొక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం ఏదైతే సేమియా ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ సేమియాని ఆ వాటర్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత నేను ఇక్కడ ముందుగానే బెల్లంని దంచి పెట్టుకొని ఉంచుకున్నాను. ఆ దంచి పెట్టిన బెల్లాన్ని ఈ ఉడుకుతున్న సేమియాలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ సేమియా బాగా ఉడికి బెల్లం అంతా కరిగిపోయి ఉండలుగా లేకుండా కరిగించుకోవాలి. ఇలా 5 నిమిషాల పాటు మరిగించుకొని ఉడికించుకుంటే కరిగిపోతుంది బెల్లం. అందులోనే దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే పాలని కాచి చల్లార్చుకున్నాను. ఆ పాలని ఇక్కడ ఉడికించుకున్న సేమియాలో వేసుకోవాలి. మీకు జ్యూసీగా కావాలంటే కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న వెంటనే సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఏవైతే డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్నామో వాటిని కూడా యాడ్ చేసేసుకొని లాస్ట్లో కండెన్స్డ్ మిల్క్ అంటే మిల్క్ మేడ్ మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంతేనండి. చూపించిన విధంగా చేసుకున్నట్లయితే పాలు విరగకుండా బెల్లంతో semiya payasam ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, బిగినర్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా కానీ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.